అండి, మాది నూజివీడు మండలం hanumanthulagudem గ్రామం. నేను వాలంటరీగా పనిచేస్తున్నాను. నేను ఈరోజు జగనన్న వైఎస్ఆర్ బీమా వర్క్ చేయడానికి ఒక ఇంటికి వెళ్ళానండి. ఆ ఇంట్లో అంతకుముందు సారా అమ్మేవాళ్ళు. ఆ సారా అమ్మొద్దని చెప్పి ఐదారు సార్లు హెచ్చరించి గ్రామ సచివాలయంలో పోలీస్ మేడంకి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు నేను అదే ఇంటికి బీమా వర్క్ చేయడానికి వెళ్ళాను. అది మనసులో పెట్టుకొని నన్ను దూషించడం జరిగింది. ఎందుకమ్మా నన్ను అలాగంటున్నారు అని అంటే, నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి నా మీద కర్రలతో దాడి చేయడం జరిగింది సార్. సార్ బీమా వర్క్ చేయడానికి ఒక ఇంటికి వెళ్ళానండి. ఆ ఇంట్లో అంతకుముందు సారా అమ్మేవాళ్ళు. ఆ సారా అమ్మొద్దని చెప్పి ఐదారు సార్లు హెచ్చరించి గ్రామ సచివాలయంలో పోలీస్ మేడంకి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు నేను అదే ఇంటికి బీమా వర్క్ చేయడానికి వెళ్ళాను. అది మనసులో పెట్టుకొని నన్ను దూషించడం జరిగింది. ఎందుకమ్మా నన్ను అలాగంటున్నారు అని అంటే, నువ్వు ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి నా మీద కర్రలతో దాడి చేయడం జరిగింది సార్.